నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. బీజేపీ మండల అధ్యక్షుడు యు.వెంకటేశ్వరరావు డా.బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలంలో కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మండల కేంద్రం ఆత్రేయపురం గ్రామంలో బుధవారం మండల అధ్యక్షులు ఉమ్మడిశెట్టి వెంకటేశ్వరరావు అధ్యక్షతన భారత రాజ్యాంగ దినోత్సవంలో భాగంగా భారత్ సంవిధాన్ గౌరవ అభియాన్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. స్థానిక పెద్దపేటలో భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజ్యాంగం రచించి 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రాజ్యాంగ దివాస్ కార్యక్రమం దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ చేపట్టిందని, మన రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం అని అన్నారు. భారత రాజ్యాంగం రచించడంలో అంబేద్కర్ ప్రముఖ పాత్ర పోషించారని, కాంగ్రెస్ ప్రభుత్వం అంబేద్కర్ ని దారుణంగా అవమానించింది, బీజేపీ ప్రభుత్వం భారతరత్న ఇచ్చి గౌరవించింది. ప్రతి వ్యక్తి ఆయన్ను ఆదర్శంగా తీసుకుని రాజ్యాంగాన్ని కల్పించిన హక్కును పొందాలని కోరారు. అనంతరం బీజేపీ యువమోర్చా రాష్ట్ర కార్యదర్శి కాలాబత్తుల చిన్నారి మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ జీవితంలో ముఖ్య ప్రదేశాలను భారతీయ జనతా పార్టీ గుర్తించి పంచతీర్థని 1 జన్మభూమి, 2 శిక్షాభూమి, 3 దీక్షభూమి, 4 మహాపరినిర్వాణ్ సతన్, 5 చైత్య భూమి అని అభివృద్ధి చేసి పర్యాటక ప్రాంతాలుగా తీర్చిదిద్దారు అని తెలియజేస్తూ రాజ్యాంగాన్ని అనుసరిస్తూ ప్రధాని నరేంద్ర మోడీ పరిపాలన చేస్తూ దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారని తెలిపారు. రాజ్యాంగ హక్కులు అందరూ ఆచరించి అనుగుణంగా నడుచుకోవాలని చిన్నారి కోరారు. ఈ కార్యక్రమంలో మండల ప్రతినిధి అల్లు భాస్కర్ రావు, రాష్ట్ర కిసాన్ మోర్చా జోనల్ ఇన్ఛార్జ్ చేకూరి రమేష్ వర్మ, వాడపల్లి బూత్ అధ్యక్షుడు పడాల నాగేశ్వరరావు, ఓబీసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గూడవెల్లి రాంబాబు, అల్లు రామకృష్ణ, బారా ప్రకాష్ రావు, గొల్లపల్లి సోమరాజు, కాలాబత్తుల అభిరామ్, అమ్మటి రామకృష్ణ, నైనాలో దైవ సహాయం, మాలయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అర్పిస్తున్నారు. మరి ఈ 75 సంవత్సరాలు రాజ్యాంగం రచించి ఈరోజు మనందరం నివాళులు అర్పిస్తూ ఘనంగా చేసుకుంటున్నాం. మరి దీనికి కారణం మరి ఈయన రచించిన రాజ్యాంగం ద్వారానే ఈయన అడుగుజాడల్లోనే ప్రధాని నరేంద్ర మోదీ గారు నడుస్తూ మరి భారతదేశం ఇంత గొప్పగా పరిపాలిస్తున్నారు. రాబోయే 2047వ సంవత్సరంలో అభివృద్ధి చెందుతున్నా కాదు, చెందిన దేశంగా మన దేశాన్ని ముందుంచబోతున్నారు. మరి చూసుకుంటే మరి భారతీయ జనతా పార్టీ భారతరత్న అనే అవార్డు ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం అందించలేదు. కేవలం ఒక భారతీయ జనతా పార్టీ మాత్రమే మన అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వడం జరిగింది. మరి అలాగే చూసుకుంటే మన అంబేద్కర్ గారికి సంబంధించి ఐదు ప్రాంతాలు.